రవి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. నెలకు లక్షల్లో జీతం, నగరంలో సొంత ప్లాటో, కారు. బయట ప్రపంచానికి రవి ఒక విజయవంతమైన వ్యక్తి. కానీ ఆ నాలుగు గోడల మధ్య రవి ఒక అతిథి లాంటివాడు. రవి భార్య లావణ్యకి పట్టుదల ఎక్కువ. పెళ్ళైన కొత్తలోనే మీ అమ్మా నాన్నలకు పల్లెటూరంటేనే ఇష్టం కదా, వాళ్ళని అక్కడే ఉండనిద్దాం అని మెల్లగా రవి తల్లిదండ్రులను దూరంగా ఉంచేసింది. కానీ అదే ఇంట్లో లావణ్య తల్లిదండ్రులు మాత్రం పర్మనెంట్గా తిష్టవేశారు. ఒకరోజు రవికి ఊరు నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళ నాన్నకి మోకాల ఆపరేషన్ చేయించాలని, కొన్ని రోజులు పట్నంలో ఉండి వైద్యం చేయించుకుంటామని అడిగారు. రవి భయపడుతూనే లావణ్యతో అన్నాడు, లావణ్య, నాన్నకి ఆపరేషన్ అంట, ఒక నెల రోజులు ఇక్కడ ఉంచుకుందాం అన్నాడు. అంతే, లావణ్య ముఖం మాడిపోయింది. ఇక్కడ ప్లేస్ ఎక్కడుంది రవి? మా అమ్మా నాన్న ఆల్రెడీ ఒక రూంలో ఉన్నారు కదా, మీ వాళ్ళు వస్తే ఇల్లు గందరగోళం అవుతుంది, పైగా వాళ్ళకి వండి పెట్టడం నా వల్ల కాదు, కావాలంటే హాస్పిటల్ దగ్గర ఏదైనా హోటల్ చూడు అని తెగేసి చెప్పింది. రవికి మనసు ముక్కలైంది. సంపాదించేది నేను, ఈ ఇల్లు కొన్నది నేను, కానీ నా కన్నవాళ్లు రావడానికి పర్మిషన్ తీసుకోవాలా? మీ అమ్మా నాన్నలు ఇక్కడే ఉంటున్నారు కదా, అప్పుడు లేని ఇబ్బంది నా వాళ్ళు వస్తే ఎందుకు అని గట్టిగానే అడిగాడు. లావణ్య వెటకారంగా నవ్వి, మా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు, మీ వాళ్ళు వస్తే నాకు పని పెరుగుతుంది, అంతే తేడా అని చాలా పొగరుగా అంది. ఆ రాత్రి రవికి నిద్రపట్టలేదు. బాల్కనీలో నిలబడి ఆలోచించాడు. తను ఆత్మగౌరవాన్ని కోల్పోతున్నాడని అర్థమైంది. మరుసటి రోజు ఉదయం రవి ఒక నిర్ణయానికి వచ్చాడు. రెడీ అవుతున్న లావణ్యను చూసి ఎక్కడికి వెళుతున్నావు అని అడిగాడు. మా అమ్మ వాళ్ళని షాపింగ్కి తీసుకెళ్తున్నాను అంది. రవి ఆమె దగ్గరికి వెళ్లి స్థిరంగా ఇలా అన్నాడు, షాపింగ్ ఆపు, ముందు మీ అమ్మా నాన్నలను లగేజ్ సర్దుకోమని చెప్పు, ఈ సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోవాలి. లావణ్య షాక్ అయ్యింది. ఏంటి రవి నీ పిచ్చి, మా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అరిచింది. రవి నవ్వి, నువ్వే కదా అన్నావు హెల్ప్ చేసేవాళ్లే ఇంట్లో ఉండాలని, మరి నీ తల్లిదండ్రులు నాకు ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు? నా కష్టార్జితంతో కొన్న ఇంట్లో ఉంటూ నా డబ్బుతో విలాసాలు అనుభవిస్తూ నా తల్లిదండ్రుల్ని రానియకుండా చేస్తున్న వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నట్లా లేక నా కొంప ముంచుతున్నట్లా? రవి వాళ్ళు నా పేరెంట్స్ అంది లావణ్య కోపంగా. మరి నా వాళ్ళు రోడ్డు మీద దొరికారా? నాన్నకి ఆపరేషన్ అంటే హోటల్లో ఉండమంటావా? ఇంత కృతజ్ఞత లేని దానివా నువ్వు? ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకో, ఈ ఇల్లు నా సంపాదనతో కొన్నది. నువ్వు అనుభవిస్తున్న ఈ హోదా నా కష్టం. నా తల్లిదండ్రులకు లేని చోటు నీ తల్లిదండ్రులకు ఈ ఇంట్లో అస్సలు ఉండదు. నీకు పని ఎక్కువ అవుతుందన్నావు కదా, ఇకపై నీకు ఏ పని ఉండదు. నీతో పాటు మీ అమ్మా నాన్నలను కూడా తీసుకుని మీ పుట్టింటికి వెళ్ళిపో. నా తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. రవి కళ్ళల్లో ఉన్న ఆ తీవ్రత చూసి లావణ్య మొదటిసారిగా భయపడింది. రవి మాటల్లోని నిజం ఆమె అహంకారాన్ని సూటిగా తాకింది. ఆ దెబ్బకు తన అహంకారం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. సంపాదించేవాడికి ఉన్న శక్తి ఏంటో, బాధ్యత తెలిసిన కొడుకు మనస్తత్వం ఎలా ఉంటుందో ఆమెకు అప్పుడు అర్థమైంది. ఆ సాయంత్రం రవి తండ్రి ఇంటికి వస్తుంటే లావణ్య మాట్లాడకుండా మౌనంగా వెళ్లి నీళ్లిచ్చింది. రవి ఇచ్చిన ఆ కౌంటర్ ఆమెకు జీవితాంతం గుర్తుండిపోయేలా బుద్ధి చెప్పింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.